నాగర్ కర్నూల్ మున్సిపాలిటీలో ఇరవై నాలుగు వార్డులో ఆరో వార్డులో ప్రచారం చేయడం జరుగుతుంది. అదే భాగంగా నాగర్ కర్నూల్లో దాదాపుగా గత ప్రభుత్వాలు కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ దాదాపు ఈరోజు ప్రజలు కట్టిన ట్యాక్సీ, ఇల్లు ట్యాక్సీ కానీ, అదేవిధంగా వాటర్ ట్యాక్సీ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్ కానీ రెండు కోట్ల రూపాయలు అవినీతి జరిగినాయి. కానీ ఇప్పటి వరకు ఇరవై నాలుగు వార్డులకెంచి ఒక్క వార్డు కౌన్సిలర్ కూడా గత ప్రభుత్వంలో వాళ్ళను ప్రశ్నించలేదు, అడగలేదు. ప్రజల డబ్బు, ప్రజల చేత, ప్రజల కోసం ఉన్న డబ్బును ఈ రోజు వరకు కూడా రికవర్ చేయలేదు. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఏనుగు గుర్తు నుండి మేము గత ఎనిమిది నెలల కింద పోరాటం చేసినాం. ఆ విషయాన్ని మున్సిపల్ కమిషనర్ గారిని అడిగినాం. అదేవిధంగా దాదాపుగా ప్రజల డబ్బు ప్రజల కోసం ఈరోజు జాబులు చేసుకుంటూ, వాళ్ళు కూలీ చేసుకుంటూ, పని చేసుకుంటూ కష్టపడి వాళ్ళు వాళ్ళ కుటుంబాల కోసం బిజీగా ఉంటే ఆ బిజీ టైంలో వీళ్ళు మున్సిపాలిటీలో రెండు కోట్ల అవినీతి జరిగితే దాదాపుగా గత ప్రభుత్వంలో గ్రౌండ్లు వేసుకున్నారు మున్సిపాలిటీ పైసలు, గత ప్రభుత్వంలో పెట్రోల్ పోసుకున్నారు పర్సనల్గా, గత ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టానుసారంగా వ్యక్తిగతంగా కూడా ప్రజల డబ్బును వాడుకున్నారు. మేం చెప్తున్నాం, నాగర్ కర్నూలు ఆరో వార్డు అభ్యర్థిగా కళ్యాణ్ ఏనుగు గుర్తును గెలిపిస్తే ఆ అవినీతిని బయటికి తీస్తాం. ఆ అవినీతితో పాటుగా ప్రజల డబ్బు ప్రజల చేతికి ఇస్తాం, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం, ప్రజల కోసం ఆరోగ్యం, అదేవిధంగా హెల్త్, అదేవిధంగా స్కూల్స్ ను కట్టిస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా నాగర్ కర్నూలు ఆరో వార్డు హౌసింగ్ బోర్డు బీసీ కాలనీలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బీసీ కాలనీ నిర్మించడం జరిగింది. ఈ బీసీ కాలనీలో కనీసం ఇక్కడ నాగర్ కర్నూలుకు సంబంధించిన వ్యక్తులు, నాగర్ కర్నూలులో ఉన్న వ్యక్తులు వాళ్ళకి ఇప్పటికి కూడా ఫ్లాట్లు ఉన్నాయి. ఫ్లాట్లు ఉండి కూడా వాళ్ళు ఏ రకంగా ఎక్కడున్నాయి వాళ్ళ ఫ్లాట్లు అనేది తెలియకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా నాగర్ కర్నూలు ఆరో వార్డులో ఆరో వార్డులో ఆంజనేయ స్వామి గుడికి అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా దాదాపుగా అంగన్వాడీ కేంద్రం, రేషన్ షాప్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ వృద్ధులు పింఛన్ కు దాదాపు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు పోయి పని చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడున్న స్థానికులు కూడా ఈ రోజు ఓటర్లు లేక, ఇండ్లు ఉండి ఓట్లు లేక కూడా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఈ సమస్యలకన్నిటికీ, అదేవిధంగా కరెంటు సమస్య కానీ, వాటర్ సమస్య కానీ బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తును గెలిపిస్తే ఎట్టి పరిస్థితుల్లో ప్రజల కోసమే మా అకౌంట్లో ఈ రోజు ఎంత బ్యాలెన్స్ ఉందో ఒకవేళ గెలిపించి కౌన్సిలర్గా ఎన్నిక చేయగలిగితే ప్రజలు ఆ రోజు కూడా మా డబ్బు కూడా అంతే ఉన్నాయని తెలియజేస్తున్నాం. ప్రజల కోసమే ఈ పార్టీ పనిచేస్తుంది, ప్రజల కోసమే పనిచేస్తాను, కుల మతాలకు అతీతంగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు మైల్ స్టోన్ కానీ, హౌసింగ్ బోర్డు కానీ, అయ్యప్ప టెంపుల్ కానీ, వెంకటేశ్వర కాలనీ కానీ, ఆర్ఆర్ కాలనీ కానీ ఈ సమస్యలు చాలా ఉన్నాయి. ప్రజలు చెప్పుకోలేక మ్యానిపులేట్ చేస్తున్నారు ప్రజలను, ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా, సమానత్వంతోన ఈ ఏనుగు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఈ రోజు కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు ఏనుగు గుర్తుకు మద్దతు ఇస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని చేజిక్కించుకోకుండా అవకాశం ఇస్తానని ప్రజలకు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై హింద్.